హలో, welcome back అండి. మీ అందరికీ పన్నీర్ బటర్ మసాలా కర్రీ తెలిసే ఉంటుంది. పన్నీర్తో చాలామంది చాలా రెసిపీలు చేస్తూ ఉంటారు. అయితే ఇది పక్కా పంజాబీ స్టైల్ కర్రీ అనమాట. దాన్ని మనం ఇవాళ చాలా సింప్లిఫై చేసి ఆంధ్ర వాళ్ళ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చపాతీలోకి, రోటీలోకి, బగారా రైస్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది. గెస్ట్లు వస్తున్నారు అనగానే మనకు టక్కున గుర్తొచ్చే కర్రీనే పన్నీర్ కర్రీ కదా. సో దాన్ని మనం ఇవాళ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్గా ఒక పెద్ద గిన్నె పెట్టేసి దాంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. దాంట్లోకి కొంచెం జీలకర్ర అలాగే కరివేపాకు వేసి వేయించాలన్నమాట. తర్వాత టొమాటోస్, ఆనియన్స్ మిక్సీ చేసేసి ఆ పేస్ట్ని వేయాలి ఆయిల్లో. అది ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే ఆ పచ్చి ఫ్లేవర్ అంతా పోయి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. తర్వాత ఇక్కడ మేము న్యూ ఇయర్ రోజు గెస్ట్ల కోసం చేసాం కాబట్టి పన్నీర్ కర్రీ, పన్నీర్ కొంచెమే ఉంది, అందరికీ సరిపోదేమో అనుకొని కొన్ని ఆలూస్ కూడా యాడ్ చేసాం అన్నమాట. సో ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత మంచిగా పీల్ చేసేసి కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని కూడా ఇందులో వేసేస్తున్నాము. సో మనం పన్నీర్ క్యూబ్స్ ఏ సైజులో కట్ చేసుకున్నామో ఆ సైజులో ఆలూస్ కూడా కట్ చేసుకుంటే కర్రీ బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. సో ఆలూస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్ బఠానీ అనమాట ఇవి. నీట్గా వలిచేసుకొని కడిగేసి కర్రీలో వేసేయాలి. ఈ బఠానీస్ యాక్చువల్గా తొందరగానే కుక్ అవుతాయి, ఫ్రెషే కాబట్టి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేయాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత కారం వేసుకోవాలన్నమాట. ఆలు ఇంకా బఠానీ కుక్ అవడానికి వాటర్ యాడ్ చేయాలి. డాబాస్లో, రెస్టారెంట్స్లో యాక్చువల్గా చాలా స్పైసీగా ఘాటుగా చేస్తూ ఉంటారు కదా, మనం ఇక్కడ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో మనకు నచ్చినట్టుగా. తర్వాత పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసేయాలి. పన్నీర్ కూడా ఎక్కువసేపు ఏం టైం పట్టదు ఉడకడానికి. సో లాస్ట్లో పన్నీర్ వేయాలి. ఆలూస్ బఠానీస్ మంచిగా కుక్ అయిపోయిన తర్వాత వేయాలన్నమాట. లాస్ట్లో గరం మసాలా వేసుకోవాలి. ఫైనల్గా ఫ్రెష్ కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే.